Praise Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesutho anudinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకున్నాం. తలలు వంచినట్లయితే, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికి కారణభూతుడా, ఈరోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా ఈ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ఆత్మ సంగములతో చెప్పు మాట చెవి గలవాడు వినుగాకని వాక్య ప్రకారంగా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచండి అయ్యా. అలాగే ఈ రోజు ఎవరైతే నాయన ప్రభా పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు జరుపుకుంటున్నారో వారికి కావాల్సినటువంటి ఆరోగ్యము, శక్తి, బలము, ఇటువంటి పుట్టినరోజులు అనేకమైనవి వారి లైఫ్లో చేసుకునే ధన్యత మీరే వారికి అనుగ్రహించండి. అలాగే ఎవరైతే ప్రయాణాల్లో ఉన్నారో ప్రభా వారిని క్షేమకరంగా వారి వారి గమ్యాలకు క్షేమకరంగా మీరే తీసుకుని వెళ్ళి తీసుకుని వచ్చి నాయన ప్రభా నీ కృపగల హస్తాలతో ప్రతి గృహాన్ని దర్శించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఇది ఒక భక్తుని యొక్క వేదనతో, బాధతో, కష్టంతో పలికినటువంటి మాటను ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. ఆ మాట ఏంటంటే, నా ప్రియ యేసు రాజా ఆదుకో నన్ను ఇప్పుడు అనేది. ఇది ఒక పాట కూడా ఉంది, మీకు గుర్తుందో లేదో. నా ప్రియ యేసు రాజా ఆదుకో నన్నిప్పుడు అనేది పాట కూడా మనకు ఉంది. ఈ మాటను ఎప్పుడు మనం మాట్లాడతాం ఆదుకో ప్రభు అని అంటే, ఏ దిక్కు తోచని స్థితిలో, ఏ సహాయము మనకు అందని పరిస్థితుల్లో, అలాగే అందరూ మనల్ని విడిచిపెట్టిన టైంలో హృదయం లోపల నుంచి వస్తున్నటువంటి మాట ఇదే, ఆదుకోండి నన్ను, నన్ను ఆదుకోండి, ప్లీజ్ హెల్ప్ మీ అని మనం చాలా వేదనతో మాట్లాడే వేదన కేకను కూడా చెప్పొచ్చు. ఇది ఆదుకో నన్ను ఇప్పుడు అని ఈ మాట మనందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే మన అందరం కూడా దేవుణ్ణి అడిగిన వాళ్ళమే. ఎందుకంటే అందరం కూడా ఇందులో ఈ మాటలు వింటున్న మనందరం కూడా ఎవరు నీతిమంతులం కాము, అందరూ లోకములో మనము అందరము పడి లేచిన వాళ్ళమే. మన యొక్క నిస్సహాయక స్థితిలో, ఏ జాబు లేకున్న టైంలో, ఒకవేళ జాబు పోయిన టైంలో, అనారోగ్య టైంలో, మన తోబుట్టువులే మన రాబందుల్లాగా పీకుతుంటున్న టైంలో, ఆధారం లేని టైంలో మనం ప్రభుని అడిగేది, ఆధారం నీవే ప్రభువా, నన్ను ఆదుకోవా ప్రభువా అని ప్రాధేయపడుతున్న మాటను మనం ఇప్పుడు ధ్యానిస్తున్నాం. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, నేను నీకు తోడుగా ఉన్నాను, నన్ను ఆశ్రయించని ప్రభు మనతో మాట్లాడుతున్నారు. మనకు ప్రభు ఎప్పుడు గుర్తొస్తారంటే, మనకు అన్నీ బాగున్నప్పుడు ప్రభు గుర్తురాడు.
అన్ని మొత్తం సమస్తం కూడా అన్ని డోర్స్ కూడా క్లోజ్ అయిపోతున్న టైంలో, క్లోజ్ అయిపోయిన టైంలో మనకు ప్రభు గుర్తుకొస్తాడు. డాక్టర్ల చేతులు తీసినప్పుడు మనకు ప్రభు గుర్తొస్తాడు. ఎవరు లేని టైంలో ప్రభు గుర్తొస్తాడు. అన్నీ ఉన్న టైంలో మనం లోకానుసారంగా జీవిస్తూ సుఖంగా సంతోషంగా మనం విచ్చలవిడితనంతో ఉంటాం. అప్పుడు గుర్తు దేవుడు గుర్తుకు రాడు. అందుకే దేవుడు ఆయన మార్గములో నా పిల్లలు నడవాలని ప్రభు ఒక్కొక్కసారి మనకి ఏం చేస్తాడు తెలుసండి? ఇబ్బంది కొలిమి అనే ఒక అస్త్రాన్ని మన మీద వదులుతాడు. ఇబ్బంది కొలిమి అనే పరీక్షను మనకు పెడతాడండి. ఎందుకంటే మనల్ని మనలో ఉన్న మస్టును తీసి పరిపూర్ణమైనటువంటి గోల్డ్, ఎలాగైతే కంసాలి ఆ యొక్క బంగారమును మేలిమి బంగారంగా మార్చాలంటే బాగా అది అగ్నిలో వేసి కాలిస్తేనే కానీ ప్యూర్ గోల్డ్ రాదు. అట్లా మనల్ని ఇబ్బంది కొలిమిలో పెట్టి మనల్ని కాల్చి శోధన పెట్టితే కానీ మనలో ఉన్నటువంటి పరిపూర్ణత బయటికి రాదని ప్రభు ఏం చేస్తాడంటే ఒక్కొక్కసారి దేవుడు ఇబ్బందులు కొలిమికి మనల్ని అప్పగిస్తూ ఉంటాడు కావాలని. దానికి ఎవరిని వాడుకుంటాడు దేవుడు అంటే సాతాన్నే వాడుకుంటాడు. వాడు అనుకుంటాడు, నేను దేవుని పిల్లల్ని ఇబ్బంది పెట్టేస్తున్నాను, అది నా గొప్పతనం అని వాడు అనుకుంటాడు. వాడికి తెలియని సత్యం ఏంటో తెలుసండి? దేవుని ప్లాన్లో సాతానికి తెలియకుండా దేవుడు ఆయన పిల్లలను ఒక్కొక్కసారి పరీక్షించడానికి సాతాన్ని అస్త్రంగా వాడతాడు. అది వాడికి తెలియని సత్యం. వాడు ఏమనుకుంటాడంటే నేను దేవుని పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నాను అనుకుంటాడు. కానీ దేవుడు ఆయన పిల్లల మార్పు కొరకు సాతాన్ని ఎలా చేస్తూ ఉంటాడు. మీకు ఒక విషయం చెప్పాలి. మన పిల్లలు సరిగా చదవట్లేదు అనుకోండి, వారికి సరిగా మార్కులు రావట్లేదండి, మనం ఏం చేస్తాం? మనం కొట్ వాళ్ళని కొడితే మనకు రాదు, కొట్టలేము కూడా. తల్లి ప్రేమగా తండ్రి ప్రేమగా వాళ్ళని కొట్టలేము. మనం వాళ్ళని కూర్చోబెట్టి స్పెషల్ క్లాసులు చెప్పినప్పుడు కూడా వారు వినరు. ఎందుకంటే మన యొక్క ప్యాంపరింగ్లో పెరిగిన పిల్లలేమో, వారు సరిగా మన మాటలను వారు కేర్ చేయరు. అప్పుడు మనం ఏం చేస్తాం? వెంటనే ట్యూషన్ చెప్పిస్తాం. ట్యూషన్ చెప్పించడం వాళ్ళు ఏం చేస్తాం? ఆ ట్యూషన్ మాస్టర్ ఏం చేస్తారంటే సరిగా మార్కులు రాకపోతే కొడతారు, సరిగా మార్కులు రాకపోతే తిడతారు. వారి యొక్క భయము మన పిల్లలకు ఉంటుంది తప్ప మన యొక్క భయము మన పిల్లలకు ఉండనే ఉండదు ప్యాంపరింగ్ వల్ల. కనుక మనం ట్యూషన్ మాస్టర్ని పెట్టి మన పిల్లలు మంచిగా చదవాలని మనం ట్యూషన్ చెప్పిస్తాం. అలాగే దేవుడైనటువంటి యెహోవా మన తండ్రి, ఆయన పిల్లలమైన మనల్ని మనం సరిగా లేకపోయినప్పుడు, మన పాపంలో ఉన్నప్పుడు ఆయన మనం చూసి చాలా బాధపడతాడు. ఏమి చేయాలా అని ఆయన ఆలోచించి ఏం చేస్తాడంటే ట్యూషన్ చెప్పిస్తాడు. ఆ ట్యూషన్ మాస్టర్ ఎవరంటే ఈ సాతానుడే. సాతాను దగ్గరికి మనల్ని అలౌ చేస్తాడు.
అపవాది వచ్చి మనల్ని ఏం చేస్తాడంటే కృంగదీస్తాడు, నలిపివేస్తాడు. అప్పుడు మనకు గుర్తొచ్చేదేంటి? తండ్రి గుర్తొస్తాడు. అయ్యా నన్ను ఆదుకోవా ప్రభా అని అడుగుతాం. అందుకనే నలభై ఎనిమిదవ అధ్యాయం యెషయా గ్రంథము పదవ వచనంలో ఉంటుంది, నేను నిన్ను పుటమి వేసి తిని వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని అని. ఇబ్బంది అనేది మనకు శ్రమ, శోధన, కష్టము, నష్టము ప్రతి క్రైస్తవుడు దాన్ని చవి చూడాలండి. అప్పుడే మనం ప్యూర్గా పరిపూర్ణమైనటువంటి క్రైస్తవత్వంలోనికి మనం వెళ్తాం. ఆ ఇబ్బంది కొలిమిలో మనకి ఏమొస్తాయంటే అనేకమైన నేరాలు మన మీద నిరూపింపబడతాయి, అనేకమైన కష్టాలు వస్తాయి, అనేకమైన అవమానాలు వస్తాయి. దేవుడిచ్చినట్టు వాగ్దానాలు మన పట్ల పనిచేయవు. నువ్వు మంచి చేస్తే చెడు అంటారు, నువ్వు కూర్చుంటే తప్పు అంటారు, నిలబడితే తప్పు అంటారు, నోరు తెరిస్తే దూషణ అంటారు. ఇట్లా మనం ఏం చేసినప్పటికీ కూడా అన్ని ప్రాబ్లంగానే ఉంటాయి. ఇట్లా మన జీవితము సాగిపోతూ ఉంటుంది. అప్పుడు ప్రభు గుర్తొస్తాడు. ప్రభు గుర్తించి కరుణించవా ప్రభువా, ఆదుకోవా ప్రభువా నన్ను ఇప్పుడని ప్రభు పాదాల దగ్గరకు వస్తాం. బైబిల్లో మనం చూస్తే బలమైన వాడు, దేవుని చేత అభిషేకింపబడిన వాడు ఎవరు అనేది మనం ఆ అడిగితే ఎవరినైనా అన్డౌటెడ్లీ మనం ఖచ్చితంగా చెప్పే మాట ఎవరి మాట చెప్తామండి? సంసోను మాట చెప్తాం. ఎందుకంటే సంసోను దేవుని చేత అభిషేకింపబడిన వాడు, నాజీరు చేయబడిన వాడు, మహా బలమైన బలమైన వాడు, ఫిలిస్తీన్లను హతమార్చడానికి పుట్టినటువంటి గొప్ప యోధుడు, ఇశ్రాయేలు నుంచి వచ్చినటువంటి గొప్ప యోధుడు సంసోను. అటువంటి బలాఢ్యుడు పాపం చేస్తూ అది తప్పని తెలిసినప్పటికీ కూడా అదే తప్పును కొనసాగిస్తూ ఉండగా దేవుడు ఎంత బాధపడి ఉంటాడో ఒకసారి ఆలోచించేయండి. చాలా వేదన పడి ఉంటాడు. అలాగే మనోహ మనోహ యొక్క భార్య అంటే సంసోను యొక్క తల్లి తండ్రి ఎంత వేదనగా నలిగిపోయి ఉంటారు. ఒకవేళ వాళ్ళన్నా ఒకవేళ మర్చిపో ఉండొచ్చు, ఎందుకంటే మనం చేసే పనులు మన తల్లిదండ్రులు చేయకుండా కొన్ని కొన్ని చేస్తూ ఉంటాం. మనం మన తల్లిదండ్రులు చూడరు, కానీ సమస్తము చూచువాడు మన దేవుడైనటువంటి యేసయ్య. ఆయన కన్నులు సమస్తము కూడా సర్వము కూడా వ్యాపించి ఉన్నాయి కనుక ఆయన మనం చూసి చాలా వేదన పడతాడు. అటువంటి టైంలో దేవుడు ఏం చేస్తాడంటే, అయ్యో నా కుమారుడు చెడిపోతున్నాడని మనల్ని సెట్ చేయడానికి ఏం చేస్తాడంటే అపవాదికి మనల్ని అప్పగిస్తాడు. అపవాదిని మన మీద ఆ అస్త్రముగా ఉపయోగిస్తాడు. అదే జరిగింది సంసోను యొక్క లైఫ్లో. దేవుడు అనేకమైన ఛాన్స్ ఇచ్చాడు సంసోనికి, అయినా సంసోన్లో మార్పు లేదు. చివరికి ఫిలిష్తీయుల సర్దారుల చేతిలో చిక్కుకున్నాడు. రెండు కళ్ళు కూడా ఊడబీకించుకున్నాడు. చివరికి ఎన్నో అవమానకరమైన మాటలు, ఎంత ఎగతాళి చేశారంటే స్త్రీ పురుషులు అందరూ కలిసి ఫిలిష్తీయుల సర్దారులు ఆ దాగోను యొక్క గుడి ఆ యొక్క ఆ ప్రాంగణంలో చాలా వేదనకు గురయ్యాడు ఈ యొక్క సంసోను.
అప్పుడు వరకు దేవుడు గుర్తు రాలేదు సంసోనికి. విచ్చలవిడిగా తిరిగాడు, దేవుడు వద్దన్న పనిని చేశాడు. అప్పుడు దేవుడు చివరికి ఇంకా ఎవరు లేని టైంలో దిక్కు తోచని స్థితిలో సంసోను ఒక్క చిన్న ప్రార్థన చేస్తాడండి. ఆ ప్రార్థన మనకి న్యాయాధిపతుల గ్రంథంలో పదహారు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుంచి ఉంటుంది. దేవుణ్ణి అడిగాడు, అయ్యా నన్ను ఆదుకోవా, నన్ను ఇప్పుడు ఆదుకోవా అని ఎంతగా ప్రాధేయపడ్డాడంటే చాలా ఇదిగా ప్రాధేయపడ్డాడు. చదువుదాం, వాక్యం చదువుదాం. అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకునుము, దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము, ఆదుకో అంటున్నాడు అనమాట. ఫిలిస్తీన్లు ఒక్కమారే దండించి పగ తీర్చుకొనమని యెహోవాకు మొరపెట్టాడట. ఒక్కసారి నన్ను కరుణించవా ప్రభువా, ఒక్కసారి కరుణించవా ప్రభువా అని ఎంతగా ప్రాధేయపడ్డాడు. మీరు కిందకి ఇంకా పదహారు అధ్యాయం న్యాయాధిపతులు ముప్పై వచనం వరకు చదవండి. అప్పుడు దేవుడు ఆయన మీద కరుణించాడంట. మన దేవుడు సంసోను ఎన్ని పాపాలు చేసినప్పుడు కూడా ప్రాధేయపడి అడగా దేవుడు కరుణగల దేవుడేమో కరిగిపోయాడు. కరిగిపోయి సంసోన్కి మరలా బలాన్ని ఇచ్చాడు. చివరిసారిగా బలాన్ని ఇచ్చాడు. ముప్పై వచనం ఉంటుంది, నేనును ఫిలిస్తీన్లు చనిపోదుము కాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదను దానిలో ఉన్న జనులందరి మీదను పడెను. మరణకాలమున అతడు చంపిన వారి శవము లెక్క జీవిత కాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువ అయిందంట. అతడు ఎప్పుడైతే ఎంతమందిని అయితే చంపాడో అంతమంది కన్నా ఈ చివరి క్షణాల్లో చంపినటువంటి వారి లెక్క చాలా ఎక్కువ మందిని ఆ స్తంభాలు దాన్ని పడగొట్టడం వల్ల కూలిపోయి అనేకులు అతని యొక్క లైఫ్లో చంపలేనంత ఎక్కువ సంఖ్యను సంసోను చంపినట్లుగా మనం చూస్తాం. మన దేవుడు ఖచ్చితంగా ఆదుకునే దేవుడు అండి, పిలవగా పలికే దేవుడు మన తండ్రి మన యేసయ్య. అయ్యా ప్రభువా కరుణించు ప్రభువా, దిక్కులేని స్థితిలో ఉన్నానంటే మన దేవుడు మాట్లాడే దేవుడు, పలికే దేవుడు. వర్స్ట్ కేసులో కూడా అయ్యా అని నువ్వు సరెండర్ అయ్యి నీ పాపమును ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు ప్రభు పాదాల ఎదురు తిరిగితే నీ ప్రతి పాపమును దేవుడు ఏం చేస్తాడంటే ఆయన వీపి వెనకాల పారవేసి నిన్ను రక్షించే దేవుడు, ఆదుకునే దేవుడు మన దేవుడు, మన ప్రియ యేసు మన ఆదుకునే దేవుడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, నోరారా ప్రభుని అడగండి. మీరు ఏ పాపములు చేస్తున్నారో వాటిని విడిచిపెట్టి అయ్యా యేసు రాజా ఒక్కసారి నన్ను కరుణించువా ప్రభు అని హృదయపూర్వకంగా ప్రభుని అడగండి. సంసోను కరుణించిన దేవుడు నిన్ను నన్ను కరుణించడా? కరుణించే దేవుడు ఆయన. ఆ టైంలో ఎటువంటి ప్రేమ గల దేవుడు, ఆయన ఎప్పుడూ నిత్యము ప్రేమ గల దేవుడే. ఆయన పాదాల దగ్గర గడుపుతూ మళ్ళీ పాపంలోనికి వెళ్లకుండా మీ జీవితాన్ని సరి చేసుకుంటే దేవుని యొక్క దక్షిణ హస్తము మీతో ఉంటుంది. కనుక మన దేవుడు పలికే దేవుడు, పిలిస్తే పలికే దేవుడు, అడగనిదే అక్కర్లు తీర్చే దేవుడు. ఎవరుంటారండి లోకంలో? అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదంట. మనం అడగకపోయినప్పటికీ కూడా మన యొక్క ప్రతి పరిస్థితిని చూసే దేవుడు.
అటువంటి గొప్ప దేవుని ఈరోజు మనం కలిగి ఉన్నామంటే ఎంత ధన్యులము, ఎంత ధన్యులము. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో యేసయ్య మనందరినీ కరుణించి కాపాడి దీవించి ఆదరించును గాక. ఆమేన్. God bless you.